Tenali వాస్తవ్యులైన మేత్రా కృష్ణమూర్తి, కృష్ణవేణి గార్లకు ఆరుగురు సంతానం. నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. వీరిలో నాలుగో సంతానముగా మేత్రా నాగరాజు గారు జన్మించారు. వీరికి చిన్నతనం నుండి చెట్లు నాటడం అంటే, నీరు పోసి చెట్లు పెంచటం అంటే ఎంతో మక్కువ. వీరు గత 18 సంవత్సరముల నుండి ఈ అలవాటును ఇష్టంగా చేసుకున్నారు. వీరు తెనాలిలోని ప్రతి దేవాలయమునందు మరియు ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీశైలం, శ్రీకాళహస్తి, అమరావతి, విజయవాడ కనకదుర్గమ్మ గుడి, పెదకాకాని, వైకుంఠపురం మరియు తెనాలి పరిసర ప్రాంత గ్రామములలోని శివాలయములనందు సుమారుగా 10,000 మొక్కలు నాటారంటే వీరికి ప్రకృతిపై ఎంత మక్కువ ఉన్నదో అర్థమవుతున్నది. వీరు రుద్రాక్ష, మారేడు, నేరేడు, శివలింగం, వేప మొదలగు చెట్లను నాటారు. వీరు సొంత ఖర్చులతో ఈ చెట్లను కొనుగోలు చేసి మరీ దేవస్థానంలో నాటుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ నాగరాజు గారిని ఆదర్శంగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడతారని కోరుకుంటున్నాము. నాగరాజు గారికి తెలిసిన వారందరూ వీరిని వృక్షరాజు అని, ఆంధ్ర ఆక్సిజన్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. మునుముందు నాగరాజు గారు ఎన్నో వేల మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడతారని కోరుకుందాం.
అర్చకులు.
అవును. లింగోద్భవ.
అక్కడ శివాలయం, నాగలింగం చెట్లు, రుద్రాక్ష చెట్లు కూడా పెట్టాం. జముడుపాడు గుడి అక్కడ. శివలింగం చెట్టు. రుద్రాక్ష శివుడికి చాలా ఇష్టమైంది. రుద్రాక్షి రుద్రుడి నుంచి, కన్నీరు నుంచి వచ్చిన కాయ. ఈ దేవతా వృక్షం. ఇవి చెట్లు త్రిపురాంతక కదంబం. మోదుగ వృక్షం. ఈ వృక్షం విశిష్టత హోమం చేయాలి. దీనికి చాలా దేవతా వృక్షం.
తెనాలి వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి రుద్రాక్ష చెట్టు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, వైకుంఠపురం, తెనాలి. ఈ యొక్క రుద్రాక్ష చెట్టు పెట్టి సుమారుగా 5 ఏళ్ళు అవుతుంది. కావున భక్తులందరి యొక్క రుద్రాక్ష చెట్టును దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
రుద్రాక్ష చెట్టు కోరి పెట్టి కూడా చాలా సంవత్సరాలు అయింది. మేడి వృక్షం. జమ్మి చెట్టు. రుద్రాక్ష చెట్టు కాకాణి, గుంటూరు జిల్లా, భరద్వాజ మహర్షి ప్రతిష్ఠించిన శివాలయం, అత్యంత పురాతనమైన దేవాలయం. రుద్రాక్ష చెట్టు ఇంద్రకీలాద్రి, విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్. ఈ రుద్రాక్ష చెట్టు పెట్టి దరిదాపుగా 6-7 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా కాపుకు ఇంకా 2-3 ఏళ్ళు పడుతుంది.
వృక్షో రక్షితో రక్షితః.